నేను కనపడనిక్కడ.
హలో ఆగు, ఏంటి నీ మీద నీకు అంత ఓవర్ కాన్ఫిడెన్స్? అవును, నీ వెనకే తిరుగుతున్నాను, కానీ నీ గురించి కాదే.
మరెవరి కోసం? ఆ కుమారి కోసమా?
భలే ఐడియా ఇచ్చావు. నిన్ను పడేయాలంటే ఆ కుమారిని అడ్డు పెట్టాల్సిందే. కరెక్ట్గా కనిపెట్టేశావు. నా 100% లవ్ కుమారి కోసమే. నీలాంటి అమ్మాయిని ప్రేమించకపోయినా తప్పులేదులే, కానీ పెళ్ళంటూ చేసుకుంటే అడగకుండా ఫ్రూట్స్ పెట్టే అలాంటి అసిస్టెంట్ని పెళ్లి చేసుకోవాలి. నీ ఎదురుగా కూర్చొని నీతో బొమ్మేంచుకుంది, నీ వెంట తిరిగి పాట పాడింది అంత కుమారి కోసమే.
ఆపు! కుమారి కుమారి కుమారి, నేనే అన్నిసార్లు పిలవందానలా.
నువ్వు పిలవక్కర్లేదు, నేను పిలుస్తాను ప్రేమగా కుమారి 21F అని.
అది 27 క్రాస్ తెలుసా?
అయితే ఏంటి, ఏమాయ చేసావలో సమాంత చైతు కన్నా పెద్దది. ప్రేమ పుట్లా పెళ్ళవలా సినిమా హిట్ అవలా?
నీకేమైనా పిచ్చా? అదెక్కడా, నువ్వెక్కడా?
<laughs> అందరం ఇక్కడే ఉన్నామమ్మా భూమి మీద. నాకలాంటి ఈగోలేం లేవు, ఎక్కువ తక్కువ అని. అందుకే హ్యాపీగా కుమారిని ప్రేమిస్తున్నాను.
సడన్ గా ఈ కుమారి గోలేంటి?
సడన్ గా ఏంటి, ఎప్పటినుంచో ఉంది. ఎలాగో మ్యాటర్ ఓపెన్ అయింది కాబట్టి నువ్వు మా మధ్య మీడియేషన్ చేసి నా ప్రేమను గెలిపించు. మంచి పని స్టార్ట్ చేసే ముందు పెద్దలు మిఠాయి తినమన్నా, నోరు బాగా తీపి చేసుకుని బాగా తించే. ఓకే?